ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం. అమ్మా నీ పాదాలకు సాష్టాంగ వందనం. ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం. వెచ్చని నీ కడుపుల మోసి వెలకట్టని ప్రేమను పంచి బరువెక్కిన కడుపుతో అమ్మా ప్రతి అడుగును పదిలంగేసి ప్రాణవాయు అందించంగా పసిగుండె స్పందించంగా నీ ఆలన పాలన చూసే కడుపులోన మనముండంగా ఎంత జాలి గుండె. ఆ ఎంత జాలి గుండె, అందుకే జగతి ఇలా ఉండే. నా కన్నీళ్లతో నీ కాళ్ళు కడిగిన మోక్షము నారపుండే. పురిటి నొప్పులా ఇతర పూజించే దేవతరా, జన్మనిచ్చిన తల్లి జగతిలోన జాబిల్లి, నీ పాదాలకు సాష్టాంగ వందనం. ఓ ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం. అమ్మా ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం. బ్రహ్మకైనా అమ్మవు నీవు, అపురూప జన్మవు నీవు, తల్లి త్యాగాల చరితవే, బిడ్డల బంగారు భవితవే. రోదన నీ గుణము నీది, ఈ జగతికి నీవు పునాది. నీ ప్రేగుల ప్రేమలు పంచే జగతినల్లో దీవెనలై నిలిచే కర్రునాగలై. హో అమ్మా, కర్రునాగలై కత్తులు నీ కడుపు దున్నినా, పాలగ మారే నేలన నెత్తుటి ధారలై చిందినా, పురిటి నొప్పులా ఎదర పూజించే దేవతరా, జన్మనిచ్చిన తల్లి జగతిలోన జాబిల్లి, నీ పాదాలకు సాష్టాంగ వందనం. ఓ ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం. అమ్మా ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం. పుట్టగానే బొడ్డును కోసి పసిగుడ్డుకు ప్రాణం పోసి ముద్దులతో చెంపలు తడిపి ముద్దుగా నాని పిలిచి జాగ్రత్తలే పాటించగా జాగారాలెన్నో చేసవు. భాషరాని బాల్యం ఆహా, భాషరాని బాల్యం బాధని ఏర్పులు పసిగడుతో, దిష్టి తీసి తల కురులతోని తన కష్టం తొలగిస్తావు. పురిటి నొప్పులాయతరా పూజించే దేవతరా, జన్మనిచ్చిన తల్లి జగతిలోన జాబిల్లి, నీ పాదాలకు సాష్టాంగ వందనం. ఓ ఏమిచ్చిన తీరని దమ్మా నీ రుణం, అమ్మా ఏమిచ్చిన తీరని దమ్మా నీ రుణం. కొత్త బట్టలే కొని తెచ్చి అమ్మా, కొత్త బట్టలే కొని తెచ్చి సూర్యచంద్రులంటూ పొగడి, అందమెట్ల ఉన్నా గాని అందలానికెక్కిస్తుంటివి. ఒక్క క్షణము కంటికి కనబడకపోతే నీ కడుపులలో సడగులంటివి. ఆకలి కడుపును చూసి అమ్మా అల్లాడిపోత ఉంటది. మచ్చలేని ప్రేమ ఓ మచ్చలేని ప్రేమ అది మానవతకు చిరునామా. పంచభూతాలు ప్రాణవాయువని కొనియాడే ప్రేమ. పురిటి నొప్పులాయతరా పూజించే దేవతరా, జన్మనిచ్చిన తల్లి జగతిలోన జాబిల్లి, నీ పాదాలకు సాష్టాంగ వందనం. ఓ ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం, అమ్మా నీ పాదాలకు సాష్టాంగ వందనం. ఓ ఏమిచ్చిన తీరని దమ్మా నీ రుణం.